जी आर नाइन न्यूज की स्वागतम ಶಪ ತುಲಾರಾ ನಂದೂರಿ ಆಶಯ ರಥಸಾರಥ್ಯ ನೀ ಚಂದ್ರಬಾಬು ಕುರ್ಮಾತ ఓకే ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు ఆరా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని డెబ్బై ఐదో సంవత్సరంలో పెడుతున్న సందర్భంగా మా నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి అయిన సోదరుడు డాక్టర్ పార్చ్ ఆక్తి వాల్మికి గారి రూప మా మాన ఆధోనియోజక తెలగు దేశం పార్టీ నాయకులు కార్యకర్తల అందరూ కూడా ఈ రోజు మన క్యాంపెయిన్ చేర్చునారా చంద్రబాబు నాయక గారు సందర్శించగా క్లెక్ట్ చేసి మా జాతీయ నాయకులు తెలంగాణ నాయకులు మా నియోజక కునమా నాయకులు కార్యకర్తల ఆదరి ఆయన పది కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందు తీసుకోవడానికి భగవంతుడు మా అందరూ ఆయుష్ తీసుకొని ఆయన పది కాలాలు ఉండి వంద సంవత్సరాలు జీవించి ఈ ఆంధ్రప్రదేశ్ని గతంలో ఏ రకంగా తెలంగాణ అభివృద్ధి చేశాడో ఆ రకంగా చేయడానికి మేమందరూ కూడా ఆయన వెంట ఉండి మేము మా బంధులో ప్రాణం ఉండని రోజులు ఆయన అనుసరించి ఈ తల్లిదీ ఆయన చేతులు వాడుగా ఉంటాము మా అదుపు ఏడు వర్షుల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మా జాతీయ అధ్యక్షుడు అను జ్ఞానంలో నడదానికి మేము అందరూ సద్దిగా ఉన్నాము అదేవిధంగా ఈరోజు మా అభ్యర్థి అయిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మరి వాల్మీకి డాక్టర్ పార్శాఖి గారు మరి ఆయన కూడా ఇప్పుడే సమ్మగల్లో కూడా ఆయన యొక్క విషయస్సు చెప్పడం కూడా జరిగింది మేమందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు పని కాలాలు సుఖ సంతాసంతో ఉండాలని మేమందరం